రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు కొత్తపల్లి విలేజ్ బాపులపాడు మండలంలో ఉన్నాము. నాగేశ్వరరావు గారి చేలో బెండ తోటలో ఉన్నామండి. ఈ వెరైటీ వచ్చేసి Univeg వారిది అంబిక అనే వెరైటీని ఈ నాగేశ్వరరావు గారు సాగు చేయడం జరిగింది. ఈ వెరైటీ యొక్క గొప్ప లక్షణాలు ఏంటంటే గనుపుకి గనుపుకి మధ్య ఎడం తక్కువగా ఉండి అధిక దిగుబడి సాధించగలుగుతుందని రైతు సోదరుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరియు కాయ యొక్క నాణ్యత బాగుండి మార్కెట్లో అధిక ధర పడుతుందని వారి మాటల్లో తెలియజేస్తున్నారు. మరియు ఆకు యొక్క వెడల్పు తక్కువగా ఉండి కోతకి సులువుగా ఉండి రైతు కూలీల ఖర్చు తగ్గుతుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం ఆయన మాటల్లో తెలుసుకుందాము. నమస్కారం అండి నాగేశ్వరరావు గారు.
నమస్కారం.
ఎలా ఉందండి ఈ వెరైటీ?
వెరైటీ పెట్టి ఎత్తున్నానండి. బాగానే బాగా దిగుబడి బాగానే వస్తుంది. కడుపు కడుపు దగ్గరండి, ఇది ఎడం దగ్గర. కాయ ఇరుగుతం కూడా బాగుంది.
ఓకేనండి, ఓకే.
నల్ల నల్ల చుక్క ఉంటుందండి, బూడిద తెగులు వెళ్ళి ఆ చుక్క తట్టుకుందండి ఇది వెరైటీ.
బాగా తట్టుకుంది. ఓకే ఓకే.
బూడిద చుక్క అండి.
రైతు సోదరులారా గమనించండి, YVMV ELCV వైరస్లతో పాటు బూడిద తెగులని, చలికాలంలో వచ్చే బూడిద తెగులను తట్టుకొని అధిక దిగుబడి సాధిస్తుందని మన నాగేశ్వరరావు గారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కావున రైతు సోదరులందరూ కూడా ఈ వెరైటీని సాగు చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడున్న మార్కెట్లో అదర్ కంపెనీలతో పోల్చుకుంటే ఈ వెరైటీ ఎలా ఉందండి?
దిగుబడి బాగుందండి. కాయ షైనింగ్ అది బాగానే ఉంది.
ఓకేనండి.
మెయిన్ బూడిద తెగులు తట్టుకుందండి ఇది బాగా. అది ఇంపార్టెంట్. బూడిద తెగులు వస్తే మనకు దిగుబడి ఏ ఇతరమైనా రాదు. దీనికి అది రాలా.
ఓకే సార్, ఓకే, ధన్యవాదాలండి. మీరు సాగు చేయడంతో పాటు మీరు ఎన్ని కేజీలు సాగు చేశారు సార్?
ఎకరానికి 3 కేజీలు పెట్టామండి. ఇది ఎకరన్నర 4 కేజీలన్నర పెట్టాము.
4 కేజీలన్నర సాగు చేశారు. మీరు సాగు చేయడంతో పాటు మిగతా రైతు సోదరులకు కూడా మంచి విత్తనం మీరు చెప్పాలండి.
నేను ప్రిఫర్ చేస్తానండి వేరే వాళ్ళు అడిగితే.
ఓకే సార్, ఓకే, ధన్యవాదాలండి. రైతు సోదరులందరూ కూడా యువభారత అగ్రికల్చర్ రైతు సోదరులు సబ్స్క్రైబర్స్ కూడా మీరు గమనించండి సార్. మీ ఈ యొక్క వెరైటీని
ఇది ఇప్పుడు 5 అడుగులు ఎత్తుందండి.
5 అడుగుల ఎత్తులో ఇప్పటికి 30 కోతలు, అంటే 2 నెలల నుంచి సాగు చేస్తున్నారు.
రెండు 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 నెలల నుంచి కోత.
ఎన్ని నెలల నుంచి సాగు చేస్తున్నారు?
రెండు రెండు నెలల నుంచి కోస్తున్నాం.
2 నెలల నుంచి కోస్తున్నారు. కోత గింజ పెట్టిన 45 రోజులు కోతకు వచ్చిందండి.
45 రోజులు కోత.